శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘపురాణము ఇరవై ఐదవ రోజు ఇరవై ఐదవ అధ్యాయం. మాఘమాసంలో గంగా నదిలో స్నానం చెయ్యాలయ్యా. గంగలో ఎవరైతే స్నానం చెయ్యను అంటారో వారు దుర్భరమైనటువంటి కష్టాలు అనుభవిస్తారు అన్నారు. ఆ కథ సా సారమే చెబుతాను, మాఘపురాణం యొక్క కథ సారాన్ని శ్రద్ధగా విను అన్నారు. వశిష్ఠ మహర్షి గారు చెబుతుండగా దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. పూర్వం విశ్వామిత్రుల వారు అరణ్యాలలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని తపస్సు చేస్తూ ఉన్నారు. గంగా నదీ తీర పరివాహ ప్రాంతం. అలాగా ప్రకృతంతా బాగుంది. సకాలంలో వర్షాలు, పాడి పంటలు అన్నీ బాగున్నాయి, అభివృద్ధి కలుగుతూ ఉంది. అక్కడికి గంధర్వలోకం నుంచి గంధర్వుడు, గంధర్వ కన్య ఇద్దరూ వచ్చారు. నదిలో స్నానం చేద్దాం అనుకున్నారు. గంధర్వుడు తొందరగా నదిలోకి వెళ్ళాడు. చక్కగా స్నానం చేస్తూ తన యొక్క ప్రియురాలు ప్రేయసి తన భార్యని పిలిచాడు, గంధర్వ కన్యను. నేను రానండి, చల్లగా ఉంది, ఇది చలికాలం, మాఘమాసం కదా అని ఆమె గంగాదేవికి నమస్కారం చేయలేదు, రాను అని చెప్పింది. అంత మాత్రమునే ఆమె యొక్క శక్తి అంతా కూడా క్షీణించింది, పుణ్యమంతా తొలగిపోయింది, పాపం వచ్చింది. ఈ యొక్క గంధర్వుడు స్నానం చేసి గంగలో తన యొక్క లోకానికి బయలుదేరుతూ తన భార్యను కూడా తీసుకువెళ్దాం అనుకుంటున్న సమయంలో భార్య యొక్క శక్తి తగ్గిపోయింది. ఇంకా గంధర్వుడే గంధర్వలోకానికి వెళ్ళాడు. ఈ గంధర్వ కన్యకి శక్తి తగ్గిపోయింది. ఎందుకని? నదిలో స్నానం చేస్తాను అని చెప్పి చేయకుండా చలిగా ఉంది అని నమస్కారం చేయనందువలన ఇలా జరిగింది. ఇదే కథగా మనం ఒక్కసారి చూస్తే నదికి వెళ్ళినా గో సేవ చేస్తున్న గోవుకైనా నమస్కారం చేయాలండి. పూర్వం రఘువంశంలో కాళిదాసు గారు చెప్పినట్టుగా దిలీప మహారాజు గారు దేవతలతో సమావేశం ఏర్పాటు చేసుకుని తిరుగు ప్రయాణంలో తన యొక్క రాజ్యానికి వచ్చారు. మార్గమధ్యంలో నందిని అనే ధేనువుని కనపడినా నమస్కారం చేయలేదు. అందువల్ల వారికి సంతానం లేదు. గురువులు చెప్పిన ప్రకారంగా ఆ గోసేవ చేశారు. నందిని గోసేవ చేశారు సంవత్సరం పాటు. గోవు పడుకుంటే పడుకునేవారు, గోవు నుంచుంటే నుంచునేవారు. ఆ విధంగా సంతానం కలిగింది అంటారు. కనుక మహాత్ములు ఎవరైనా ఎదురుపడినా, నదీ తీర పరివాహ ప్రాంతంలో ఉన్నా గోవు కనబడినా నమస్కారం చేయాలి ప్రతిరోజు కూడా. ఆ విధంగా ఈమె నమస్కారం చేయలేదు. గంధర్వకన్య భూలోకంలో ఉన్నది. విశ్వామిత్రుల వారి యొక్క ఆశ్రమం వైపు వచ్చింది. ఆయన చూచారు, మోహించారు. అలా కొంతకాలం దొరుకుతూ ఉన్నటువంటి సమయంలో గంధర్వుడు వచ్చాడు. నా భార్య ఇక్కడ ఉన్నది, ఏమి చేస్తోందో, చాలా బాధపడుతోంది, ఒక్కతే ఉన్నది, నేను గంధర్వలోకానికి వెళ్ళాను అని. అక్కడ విశ్వామిత్రుల వారితో పాటు ప్రియంగా ఉన్న సమయంలో అతనికి గంధర్వుడికి కోపం వచ్చింది. శాపం పెట్టారు, బండరాయి అవ్వు అని, పాషాణం అవ్వు అని. విశ్వామిత్రుల వారికి నీకు వానర ముఖం వస్తుంది, కోతి ముఖం వస్తుంది అని శాపం పెట్టారు. విశ్వామిత్రుల వారు చాలా బాధ పొందారు. మహాత్ములు కూడా కొన్ని కొన్ని సమయాల్లో మనస్సు చలిస్తూ ఉంటుంది. నారద మహర్షి గారు ఆ మార్గంగా వెళ్తూ విశ్వామిత్రుల వారు చెప్పిన మాట విని, మీరు గంగా నదీ తీరానికి వెళ్ళండి, త్రివేణి సంగమంలో స్నానం చేయండి, మాఘమాసం వస్తోంది కదా అన్నారు. ఆ విధంగా నారదుల వారి యొక్క అనుగ్రహం అండి. మనకి రామాయణం వచ్చినా భాగవతం వచ్చినా నారదుల వారి యొక్క భిక్ష. నారదుల వారే వాల్మీకి మహర్షి గారికి కనబడ్డారు కాబట్టి రామాయణం వచ్చింది. నారదుల వారే వ్యాసుల వారి దగ్గరికి వచ్చారు కాబట్టి మహాభాగవతాన్ని వారు రచించారు. కనుక అటువంటి నారద మహర్షి గారి యొక్క అనుగ్రహంతో విశ్వామిత్రుల వారు గంగానదీ తీరానికి వెళ్ళి గంగలో మునిగిన మాత్రమునే తన యొక్క వానర ముఖాన్ని తొలగింపజేసుకున్నారు. కాబట్టి మనలో ఉన్నటువంటి కొన్ని దోషాలు తొలగింపజేసుకోవాలి అంటే మాఘమాసం అమోఘం. నదీ తీరానికి వెళ్ళాలి, నదిలో స్నానం చేయాలి, పిండ ప్రదానాదులు అదేవిధంగా తపస్సు చేసినట్లయితే స్వామి యొక్క శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. స్వస్తి.